ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో టెల్ అవీవ్కి సపోర్ట్గా దిగినటువంటి అమెరికా ఇరాన్లో ఉన్నటువంటి 3 అణుకేంద్రాలపై అయితే దాడి చేసింది. అందులో ముఖ్యంగా ఇస్ఫహాన్, అలాగే నత్తాజ్, ఈ ఫోర్డో అణుకేంద్రాన్ని అయితే పూర్తిగా ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. అక్కడ బంకర్ బస్టర్ బాంబులు ప్రయోగించినట్లుగా తెలుస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టెహ్రాన్ అమెరికాపై విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తం అమెరికాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల మీద కూడా ఆంక్షలు విధించారు, హై అలర్ట్ చేశారు, అందరూ కూడా భద్రంగా ఉండాలని చెప్పారు. ముఖ్యంగా ప్రార్థనా స్థలాలపై ఎలాంటి అవాంతరాలు జరగకుండా ముందు జాగ్రత్తగా అయితే చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఈరోజు ఆదివారం, అంటే ఈరోజు అక్కడ శనివారం రాత్రి అవుతుంది అమెరికాలో, తెల్లవారితే ఆదివారం, మరొక 7-8 గంటల్లో ఆదివారం అవుతుంది వాళ్ళకి. సో అక్కడ అందరూ కూడా ప్రార్థనా స్థలాలకు వెళ్తారు. ఇలాంటి సమయాన్ని గనక టెహ్రాన్ ఉపయోగించుకొని ఏమైనా దాడులు చేస్తే ప్రాణ నష్టం ఎక్కువగా ఉంటుంది. అయితే టెహ్రాన్ కూడా ఇప్పుడు అమెరికా మీదకి 10,000 కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగే క్షిపణుల కోసం, అలాగే దాడుల కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా అమెరికా దాడి చేస్తుందని ముందే ఊహించినటువంటి ఇరాన్ తనకి సంబంధం ఉన్నటువంటి మరికొన్ని దేశాలతో కూడి ఇప్పుడు అమెరికాపై కూడా నేరుగా యుద్ధం చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అందుకే ఇప్పుడు అమెరికాలో ముఖ్యంగా లాస్ ఏంజల్ లాంటి ప్రదేశాల్లో కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అక్కడే ఇప్పుడు అల్లర్లన్నీ జరుగుతున్నాయి కదా, దానివల్ల అక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. కానీ ప్రజలు మాత్రం భయం భయంగానే బ్రతుకుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి దాడి జరుగుతుందో తెలియదు. ఇంతకుముందు ఏంటంటే సరిహద్దుల్లో దాడి చేసుకునేవారు, కానీ ఇప్పుడు జనావాసాలే లక్ష్యంగా అన్ని దేశాలు దాడులు చేస్తున్నాయి. సో అమెరికాలో మాత్రం మరొక 4-5 రోజులు భయం భయంగానే ఉండే పరిస్థితి ఉంటుంది.